Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము కలవరముల మధ్యలో పరలోకము. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము చేసి ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఆరు నుంచి ఎనిమిదో వచనం వరకు. ఆదియందు దేవుడు ఆకాశమును పరలోకము సృజించుట మాత్రమే కాక రెండవ దినమందు మొదటి పర్యాయము వలె కాక ఇప్పుడు వ్యత్యాసకరమైన మూల సాధనములతో దేవుడు ఆకాశమును కలుగజేయుటను గమనించిన ఎడల చాలా ఆసక్తికరముగా ఉండును. తన ఆరు రోజుల సృష్టి పనియందు రెండవ దినమునందు దేవుడు ముఖ్యముగా నీళ్లతోనే వ్యవహరించుచుండెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనములలో జలములు అను పదము ఐదు సార్లు ఉపయోగింపబడినట్లుగా చూచుచున్నాము. దేవుడెందుకు రెండవ దినమునందు జలముల విషయమై అక్కర కలిగియున్నారో చూడగా ఎవరైనను ఆశ్చర్యపడుదురు. అరవై తొమ్మిదవ కీర్తన ఒకటి రెండు వచనములు పద్నాలుగు పదిహేను వచనములలో జలములు శ్రమలకు శోధనలకు మరియు ఉపద్రవములకు సూచనలై ఉన్నవి. జలముల మధ్యలో దేవుడు ఆకాశ విశాలమును ఏర్పరచి దానికి ఆకాశము పరలోకము అని పేరు పెట్టెను. కాబట్టి దేవుని బిడ్డ, జలములు లేక శ్రమలు కలవరముల మధ్యలో దేవుడు ఒక నరకమును కాదు గాని పరలోకమునే ఆకాశ విశాలమును మన కొరకు ఉంచుట చూడగా ఎంతగా ఉత్సాహమును క్షేమాభివృద్ధిని కలుగజేయుచున్నది. ఈ పరలోకము ఒక మూలలోనో లేక జలముల ప్రక్కనో లేక జలముల అడుగు భాగముననో లేక పైననో కాక జలముల మధ్యలోనే ఉన్నది. దేవునికి స్తోత్రము. అదే విధముగా మన చుట్టూ జలములు లేక కలవరముల మధ్యలో మనము పరలోకమును అనుభవించుట కొరకే మన ప్రియ ప్రభువు వాటిని తరచుగా మన జీవితములోనికి అనుమతించుచున్నాడు. వీటి మధ్యలో పరలోకమును అనుభవించుటకే అగాధ జలములలో నేను దిగబడియున్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. అరవై తొమ్మిదవ కీర్తన రెండవ వచనము అని కేకలు వేయుటకు బదులు నేను పరలోకములోనికి వచ్చియున్నాను, ఇచ్చట సంతోషము నా మీద పొర్లిపారుచున్నదని మనము ఆర్భాటించవచ్చును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.